ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ఇక హిందూపురంలో పొలిటికల్ హీట్ కొనసాగుతోంది. నిన్న టీడీపీ శ్రేణులు వైసీపీ కార్యాలయంపై దాడికి దిగడంతో రాజకీయ రగడ మొదలైంది. హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణపై వైసీపీ నేత వేణురెడ్డి చేసిన వ్యాఖ్యలపై మండిపడ్డ టీడీపీ కార్యకర్తలు వైసీపీ కార్యాలయం మీద దాడి చేశారు. ఈ దాడిని వైసీపీ తీవ్రంగా ఖండించింది. దాడికి పాల్పడిన వారిని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ వన్ టౌన్ పోలీస్ స్టేషన్ ముందు వైసీపీ శ్రేణులు ధర్నాకు దిగాయి. మరొకవైపు బాలకృష్ణపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వేణురెడ్డిని కూడా అరెస్ట్ చేయాలంటూ టీడీపీ నేతలు ఆందోళనకు దిగాయి. హిందూపురం వైసీపీ ఆఫీసుపై దాడి వ్యవహారంలో పదహారు మంది టీడీపీ నాయకులపై హత్యాయత్నం కేసులు నమోదయ్యాయి. మరొకవైపు హిందూపురం వైసీపీ ఇన్ఛార్జ్ దీపిక భర్త వేణురెడ్డితో పాటు మరొక ఎనిమిది మందిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ హత్యాయత్నం కేసు నమోదైంది. హిందూపురం వైసీపీ ఇన్ఛార్జ్ దీపిక భర్త వేణురెడ్డికి పోలీసులు నోటీసులు జారీ చేశారు. ఇక హిందూపురం వెళుతున్న వైసీపీ నేతల్ని కూడా పోలీసులు అడ్డుకున్నారు. హిందూపురంలో బాలకృష్ణ పర్యటన నేపథ్యంలో వైసీపీ నిరసనలకు పోలీసులు అనుమతి ఇవ్వలేదు. మరొకవైపు హిందూపురంలో పర్యటించిన ఎమ్మెల్యే బాలకృష్ణ ఎన్టీఆర్ హరికృష్ణతో పాటు తనను మూడు సార్లు గెలిపించిన హిందూపురం ప్రజలందరికీ నందమూరి కుటుంబం రుణపడి ఉంటుందన్నారు. హిందూపురం అభివృద్ధికి శక్తి వంచన లేకుండా పనిచేస్తానని చెప్పారు. మా ప్రతినిధి ఈశ్వర్ మరిన్ని అప్డేట్స్ తో సిద్ధంగా ఉన్నారు. ఈశ్వర్,
యా హిందూపూర్లో నెలకొన్న పొలిటికల్ ఫ్రిక్షన్ పైన అటు రెండు పార్టీల్లో కావచ్చు, అటు ప్రభుత్వంలో కూడా కొంత ఆందోళన వ్యక్తమవుతుంది. ఎందుకంటే పూర్తిగా స్థాయిలో వైసీపీ కార్యాలయం మీద జరిగిన దాడి నేపథ్యంలో వైసీపీ కార్యకర్తలు బాలకృష్ణ పర్యటన అడ్డుకోవచ్చన్న సమాచారంతో పోలీసులు కూడా అలర్ట్ అయ్యారు. ఇప్పటికే ఒకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలందరూ కూడా హిందూపూర్లో బాలకృష్ణ పర్యటన అడ్డుకోవడం కావచ్చు, ఆయనకు నిరసన చెప్పాలన్న ప్రయత్నాన్ని చేసి భంగపడ్డారు. దానికి సంబంధించి ఇప్పటికే పోలీసులు వాళ్ళందరినీ అరెస్ట్ చేసిన నేపథ్యం. మరి కాసేపట్లో బాలకృష్ణ పెనుకొండ నియోజకవర్గంలో ఎన్టీఆర్ విగ్రహాన్ని ఆవిష్కరించబోతున్నారు. పెనుకొండ అక్కడ వైఎస్ఆర్సీపీకి కూడా కొంత బలమైన పట్టున్న ప్రాంతం. అక్కడ వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షురాలుగా ఉన్న ఉషాచరణ్ ఆ మండలం నుంచే ఉంది కాబట్టి అదే గ్రామానికి సంబంధించిన నేత కావడంతో అక్కడ ఏదైనా మళ్ళీ ఉద్రిక్తతలు నెలకొనే అవకాశం ఉందన్న కోణంలో కూడా పోలీసులు ఆలోచిస్తున్నారు. ఆ మేరకు భద్రతా చర్యలు తీసుకున్న నేపథ్యం కనిపిస్తోంది. మొత్తానికి అసలే హిందూపూర్ దశాబ్దాలుగా తెలుగుదేశం పార్టీకి అడ్డాగా ఉన్న ఆ ప్రాంతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేత వేణురెడ్డి చేసిన కవ్వింపు మాటలతోనే ఈ మొత్తం వ్యవహారం అంతా జరుగుతోంది. సో దీనికి బాధ్యత వైఎస్ఆర్సీపీని వహించాలని చెప్పి తెలుగుదేశం పార్టీ శ్రేణులు చాలా తీవ్రంగా ఆరోపణ చేస్తుంటే దానికి అంతే వ్యతిరేకంగా అంతే స్థాయిలో వైఎస్ఆర్సీపీ కూడా ఒక పార్టీ కార్యాలయం మీద, ఒక రాజకీయ పార్టీ కార్యాలయం మీద ఈ స్థాయిలో దాడి చేస్తారా, ఇది తీవ్ర స్థాయిలో ప్రజాస్వామ్యం మీద జరిగిన దాడిగా ఆ పార్టీ అధినేత జగన్ కూడా స్పందించిన నేపథ్యం కాబట్టి రెండు పక్షాల మీద ఎలాంటి కవ్వింపు చర్యలు లేకుండా పోలీసులు అయితే చాలా జాగ్రత్తలు తీసుకుంటున్న నేపథ్యం. అందులోనూ బాలకృష్ణ స్వయంగా పర్యటన చేస్తున్నారు. దాదాపు వంద కోట్ల రూపాయలకు సంబంధించిన అభివృద్ధి పనులకి ఆయన శంకుస్థాపన చేస్తున్నారు. సో దానికి సంబంధించి నియోజకవర్గం అంతా ఆయన పర్యటిస్తున్న నేపథ్యంలో ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడాలన్నది ప్రభుత్వ పోలీసుల అధికారుల లక్ష్యంగా కనిపిస్తుంటే, వైఎస్ఆర్సీపీ మాత్రం తమ నిరసనను వ్యక్తం చేయాలన్నది గట్టిగా చేసే ప్రయత్నం చేస్తోంది. ఎందుకంటే అక్కడ దశాబ్దాలుగా ఉన్న తెలుగుదేశం పార్టీ నుంచి బయటికి రావాలని ఆయన చేసిన వేణురెడ్డి చేసిన వ్యాఖ్యల్ని తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా జీర్ణించుకోలేకపోతున్నాయి. ఎక్కడో హైదరాబాద్లో ఉన్నవాడు వచ్చి మనల్ని పరిపాలించడం ఏంటి అని బాలకృష్ణని ఏకవచనంతో సంబోధించడం, వాడు వీడు అన్నారంటూ తెలుగుదేశం పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున ఆందోళన దిగుతున్నాయి. ఇటు తెలుగుదేశం పార్టీ శ్రేణులు రెండు పార్టీల నేతల మీద కేసులు పెట్టిన నేపథ్యంలో ఎప్పుడైనా మళ్ళీ రెండు పార్టీల కార్యకర్తల మధ్య ఎట్లాంటి ఘర్షణ వాతావరణం నెలకొనే అవకాశం ఉంటుందన్న ఆందోళన అయితే పోలీసుల్లో ఉంది. అందుకే ఒక ప్రత్యేకమైన ఇంటెలిజెన్స్ను కూడా అందులో అక్కడ ఏర్పాటు చేసి అక్కడ ఎట్లాంటి ఇబ్బంది లేకుండా చూసే ప్రయత్నం చేస్తున్నారు. బయట నియోజకవర్గానికి సంబంధం లేని వ్యక్తులను కూడా నియోజకవర్గానికి రాకుండా చూసే ప్రయత్నం చేస్తున్నారు. సో ఇప్పుడు తాజాగా బాలకృష్ణ చేస్తున్న పెనుగొండ పర్యటన మీద అందరి ఫోకస్ ఉంది. అక్కడ అక్కడ కూడా వైఎస్ఆర్సీపీ శ్రేణులు బాలకృష్ణకి పర్యటనలో తమ నిరసన వ్యక్తం చేయాలని చెప్పి చేసే ప్రయత్నాన్ని అడ్డుకోవడానికి తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా ముందుకు కదులుతున్న నేపథ్యం కనిపిస్తుంది.
Right
కాబట్టి అక్కడ ఉద్రిక్త పరిస్థితులు తలెత్తే అవకాశం ఉందన్నట్టుగా భావిస్తున్న నేపథ్యం అయితే కనిపిస్తుంది. సో రేపు కూడా బాలకృష్ణ పర్యటన ఉండబోతుంది. సో ఈ టెన్షన్ అయితే మరి ఒక కొన్ని రోజుల పాటు అక్కడ ప్రవేలే అవకాశం ఉంది. రెండు పార్టీల నేతల మీద కేసులు పెట్టిన నేపథ్యంలో దాన్ని ఎలా ముందుకు వెళ్తారో అక్కడ అధికారులు జాగ్రత్తలు తీసుకోవాల్సిన నేపథ్యం అయితే కనిపిస్తుంది.
right thank you Eshwar.